హాయ్ వేదక్క, thanks for joining అక్క. First like, thank you. తిన్నావా అక్క? తిన్నావా అక్క? ఏం తిన్నావు? స్పెషల్స్ ఏంటి? New stock? Yes, new స్టాకే అక్క, న్యూ స్టాకే, న్యూ స్టాకే అక్క. ఏది జాయిన్ అవుతే చూపిద్దామని కాసుకొని ఉన్నా, బట్ రిఫరెన్స్కి వెళ్ళట్లా, ఏం చేయాలి? నో స్పెషల్ ఏమి. నువ్వు తిన్నావా? నేను తిన్నాను అక్క, పులిహోర చేశాను. పులిహోర చేసుకొని తిని లైవ్ అయితే స్టార్ట్ చేశాను అక్క. పులిహోర పులిహోర చేసుకొని తిని లైవ్ అయితే స్టార్ట్ చేశాను అక్క. ఇంకా తినలేదు అక్క నువ్వు? టైం ఎంత అయింది? 2:30 అయిపోయిందిగా, ఎంతసేపు? నేను తినేసి లైవ్కి వచ్చా. ఇప్పుడు 4:30 వరకు చేసినా మనకి లైవ్ మనల్ని కదిలిచ్చే వాళ్ళు ఉండరు ఈ టైం. ఇంకేంటి అక్క విశేషాలు? ఇంకేంటి విశేషాలు? ఏం చేస్తున్నావు అక్క? స్టేటస్లన్నా షేర్ చేస్తే ఎవరైనా వస్తారేమో.
హాయ్ హాయ్ అండి, welcome back to Bhavani Styles and Vlogs అండి. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ ఇచ్చేసేయండి. న్యూ కలెక్షన్ ఎవ్వరు మిస్ అవ్వకుండా ఉంటారండి. న్యూ కలెక్షన్ ఎవ్వరు మిస్ అవ్వకుండా ఉంటారు. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్స్ చేసి లైవ్ని సపోర్ట్ చేయండి. Everyone you to subscribe to my channel and support అండి. ఎవ్రీ వన్ సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. కలెక్షన్ని కూడా అలానే సపోర్ట్ చేయండి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. 6 నెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ అండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఈ రోజు వచ్చేసి మిక్స్డ్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు మీకు విజిబుల్లో కనిపించేది వచ్చేసి స్పేస్ సిల్క్ శారీస్ అండి. 3 కట్ పీసెస్ వస్తుంది మనకి జస్ట్ 150 రూపీస్ అండి. ఆఫర్ ఇవాళ ఒక్కరోజే ఉంటుందండి, కలెక్షన్ ఇంకా ఉండదు. ఈసారి అయితే 200 రూపీస్ అవుతుంది. ఇలా 1.5 మీటర్ కట్ అయితే వస్తుందండి. 6 మీటర్స్ అయితే వస్తుంది ఓవరాల్గా. ఎవరికైనా నచ్చింది అంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేసండి. ఇలా ఉంటుంది, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. దేనికది చాలా బాగుంటుంది. నచ్చిందంటే స్క్రీన్ షాట్. ఇలా వస్తుంది. టోటల్ 3 కట్ పీస్. ఇదైతే 3 కట్స్ వస్తుంది. ఎవరికైనా నచ్చితే చూడండి, ఓకేనా? ఈ కలర్ కూడా చూడండి మనకి ఎంత బాగుందో. ఓవరాల్గా చాలా బాగుంటుందండి నిజంగా. మీకు ఎందుకు నచ్చట్లేదు అర్థం కాదు, కానీ శారీ పర్పస్ బాగుంది. ఫాస్ట్గా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయిపోతే మళ్ళీ రాదు. ఆలస్యం చేస్తే ఆశాభంగం.
ఆ ఉన్న 2 నెంబర్స్ ఎవరో జర చాట్ చేయండి. పలానా వాళ్ళు ఉన్నారనైనా తెలుస్తుంది నాకు. సైలెంట్గా ఉంటే ఏమర్థమవుతుంది నాకు? సైలెంట్గా ఉండకండి, ప్లీజ్ చాట్ చేయండి. ఇంకొక నెంబర్ యాడ్ అయ్యారు, వాళ్ళు ఎవరు? యాడ్ అయిన పర్సన్స్ ఎవరు? చాట్ చేస్తే ఆ పర్సన్స్ ఎవరు అనేది ఫైండ్ అవుట్ అవుతుంది. అంతే కదా, చాట్ చేయాలి కదా ఫాస్ట్గా. Hi Pavani, thanks for joining Pavani. తిన్నావా? ఏంటి స్పెషల్? ఏంటి హాయ్ జేవో అని పెట్టినావు, అర్థం కాలా జేవో అంటే. ఓ పావని, ప్లీజ్ ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. ఈరోజు మంచి స్పెషల్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. మీకు 3 కట్స్ కావాలంటే 3 కట్స్ చూపిస్తా, 2 కట్స్ కావాలంటే 2 కట్స్, ఫుల్ శారీస్ కూడా ఉన్నాయండి, ఫుల్ శారీస్ కూడా చూపిస్తా. తిన్నాను ఎంతోసేపు, నేను ఎప్పుడో తిన్నా. ఫేస్ లైవ్ పెట్టినా రిజల్ట్ ఏం లేదని మళ్ళీ ఈ లైవ్కే సెట్ అయ్యా. నాకు ఇదే బెటర్ అనిపించింది, అందుకే మళ్ళీ ఈ లైవే కంటిన్యూ చేద్దాం, ఈ లైవే పెట్టా. ఇది ఫుల్ ఎస్, ఇది ఫుల్ శారీ, కట్ శారీ కాదు, ఇది ఫుల్ శారీ. ఓవరాల్ చాలా బాగుంటుంది. చీరాల పట్టులోనే కొత్త డిఫరెంట్, అసలు ఇంతవరకు నాకు తెలిసి కలెక్షన్ దేంట్లో రాలా. ఇలాగే బాగుంది. ఎస్, అందుకే ఇలానే కంటిన్యూ చేస్తా, ఇలానే కంటిన్యూ చేస్తా. శారీ ఫ్యాబ్రిక్ చీరాల పట్టు. అన్నీ నేను క్యాట్లాగ్ పీసెస్ తెప్పించాను. మొత్తం చీరాల పట్టు శారీస్, మొత్తం చీరాల పట్టు. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ కూడా నిజంగా అండి. ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది. సేమ్ 550 రూపీసే, ఇది కూడా 550 రూపీసే శారీ కాస్ట్. ఇది కూడా 550. అసలు నిజంగా అండి కాటన్ అన్నా కూడా ఎవరు నమ్మరండి. ఫీల్ అంత బాగుందండి, అది చాలా బాగుంది. అది అజీరా ప్రింట్స్ అంటారు అలాగే. ఎస్, దీన్ని అజీరా ప్రింట్స్ అని కూడా అంటారు అక్క, నిజమే. ఆ ప్రింట్స్లోనే చీరాల పట్టు, అజీరా ప్రింట్స్ అనేది కూడా వీటిని. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను ఈరోజు కర్రీ చేయలేదు, పులిహోర చేసా. పులిహోర చేసా ఈరోజు, కర్రీ చేయలే.
పులిహోర చేసేవా? వ్యూ ఉంటే నీ శారీస్ అస్సలు మిగలవు, లో కాస్ట్ కాబట్టి. ఎస్, కరెక్టే. వ్యూ లేకనే ఆగింది. వ్యూ ఉంటే అస్సలు ఆగవు. Low cost, quality is good. Collection super, thank you. చెప్పు మరి. కలెక్షన్ గుడ్గా ఉంది, ప్లస్ మనకి లో కాస్ట్. కాకపోతే మన దరిద్రం ఏంటంటే వ్యూ లేకనే కలెక్షన్ మిగిలిపోతుంది. మెయిన్ వ్యూ లేకనే ఆగుతుంది. వ్యూ ఉంటే అస్సలు ఉండదు మనకి. 6 నెంబర్స్ ఉన్నారండి. శారీ మాత్రం అజీరా ప్రింట్స్ అంటారు, చీరాల పట్టు అంటారు. శారీ సూపర్గా ఉందండి. మీకు నచ్చితే ఎవరైనా చూడండి. టీపీజీ మార్చ్, టీపీజీ మార్చా? అర్థం కాలే. భవానీ కలెక్షన్ అని టీపీజీ మార్చాలా? భవానీ స్టైల్స్ అండ్ బ్లాగ్స్ అని మార్చి భవానీ కలెక్షన్స్ అని పెట్టమంటావా? అంతేనా? అంతకుముందు భవానీ ఫుడ్ ఫ్యాషన్స్ కాస్త భవానీ స్టైల్స్ అండ్ బ్లాగ్స్ చేశా. బ్లాగ్స్ అంటే అన్నీ వస్తాయి, కలెక్షన్స్ అని పెట్టంగానే రారు. బ్లాగ్స్ అంటే ఆల్ ఇన్ వన్ వస్తుంది, అందుకే నేను బ్లాగ్స్ అని పెట్టా. బ్లాగ్స్ అని తీసేనా? సరే చూస్తా, ట్రై చేస్తా. భవానీ కలెక్షన్స్ అని పెడతా, సరేనా? పెడతా అయితే అలానే. నువ్వేం కర్రీ చేసావు? తిన్నావా ఇంతకీ? ఇంకా తినలేదా? వచ్చావా మార్కాపూర్? వస్తాను అన్నావు కదా, రాలేదా? బ్లాగ్స్ అని వేరే, కలెక్షన్స్ వేరు. ఓకే ఓకే, స్లోగా అయినా రీచ్ అవ్వచ్చు. చూస్తా చూస్తా, అలానే పెడతా. నో రాలేదా? ఇంటికి తీసుకొని వచ్చారా మీ బాబాయ్ని? ఇంటికి తీసుకొని వచ్చారా? తీసుకొని రాలేదా? లేదు ఇంకా భవానీ. ఎందుకని మాట్లాడుతున్నాడా? అట్లీస్ట్ మాట్లాడుతున్నాడా? ఈరోజు మరీ దారుణంగా ఉంది లైవ్, మరీ దారుణంగా ఉంది, మరీ ఎవ్వరూ లేరు. ఇంకా తీసుకొని రాలేదు.
శారీస్ చూడండి, ఓవరాల్ లుక్ చాలా బాగుంటుందండి మనకి. వాయిస్ రాలేదు ఇంకా, గుర్తు పడుతూ ఉన్నాడు. వాయిస్ ఇంకా రాలేదు, గుర్తుపడుతూ ఉన్నాడా? ఓకే, టాబ్లెట్స్ పడాలి కదా ఇంకా. ఇంకా ఎన్ని డేస్ పడుతుందంట వాయిస్ రావడానికి? ఇది వచ్చేసి మనకి అజీరా ప్రింట్స్ అంటారు, చీరాల పట్టు అంటారండి. నిజంగా అండి, సారీ ఓవర్ లుక్గా చాలా బాగుంటుందండి. నచ్చితే ఎవరికైనా స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి 9392079962కి. సారీ అయితే సూపర్గా ఉందండి. నచ్చిన వాళ్ళు వెంటనే అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే మన దగ్గర లిమిటెడ్గా ఉన్నాయి. పైపు వేశారు, అది తీస్తే వస్తా. పైపు ఎప్పుడు తీస్తారు? 6 నెంబర్స్ ఉన్నారండి. ఈ శారీ వచ్చేసి అజీరా ప్రింట్ శారీ అండి. మనకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ఓవర్ లుక్ చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నిజంగా అండి, ఎందుకు మిస్ చేసుకుంటున్నారో అసలు అర్థం కావట్లేదు. ప్రింట్ ఇప్పుడు ఎంతో లేటెస్ట్ అండ్ ట్రెండింగ్లో ఉన్న శారీ అండి. Don't miss it guys, చాలా బాగుంటుంది శారీ. ఇన్ఫెక్షన్ ఉంది లోపల, అది వెళ్తే తీసేస్తారు. Okay okay. Sari over look అయితే చూస్తే మీకు తెలియదు, కట్టుకుంటేనే దాని లుక్ ఓవరాల్ అర్థమవుతుంది ఫ్రెండ్స్. శారీస్ అయితే బాగున్నాయి భవానీ, బాగున్నాయి, బట్ ఎవరు కొనట్లేదు, అదే బాధ. ఎక్కడ మిస్టేక్ జరుగుతుందో అర్థం కావట్లా. నేను చెప్పే విధానంలో తప్పుందా, నేను చూపించే దాంట్లో ఉందా, అసలు ఎందుకని ముందుకు వెళ్ళట్లేదనే బాధపడుతున్నా. కలెక్షన్ చాలా బాగుంది. అలేఖ్య సిస్, హాయ్ సిస్, ఎలా ఉన్నారు sis? Thanks for joining sister. బాగున్నాను సిస్టర్. సారీ డ్రాప్ చేసి రీల్ పెడతాను, డెఫినెట్లీగా పెడతా. ఒక 5 డేస్ ఇక్కడ బ్లౌజ్కి ఇచ్చా, కుడితే డ్రాప్ చేసి రీల్ పెడతా. సూపర్ సూపర్ సిస్టర్, నేను కలెక్షన్ అయితే స్టార్ట్ చేశాను సిస్టర్, నచ్చితే చూడండి అలేఖ్య సిస్టర్. మీ ఫ్యామ్ అదే ఒకసారి వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది సిస్టర్, ఒకసారి నేను 93920 ఇస్తా, ఆ నెంబర్కి hi and sari nice sister. మీ ఆఫీస్లో కూడా చెప్పండి సిస్టర్, ఇంతవరకు నా ఛానల్కి ఎలా సపోర్ట్ చేశారో ఇప్పటి నుంచి కూడా కలెక్షన్కి అలానే సపోర్ట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సిస్టర్.
సపోర్ట్ చేస్తావు అన్న నమ్మకం కూడా ఉంది సిస్టర్ నాకు. శారీ నైస్. బ్యాక్ పెడితే ఎవరు చూస్తారు? వ్యూ ఉన్నా లేకపోయినా ఫేస్ పెట్టు. లేదు, బ్యాక్ పెడితేనే చాలా బాగుంది. వ్యూ ఉన్నా లేకపోయినా ఫేస్ పెడితే నాకు టైం వేస్ట్ అవుతుంది తప్పితే అస్సలు ఒక్కసారి కూడా సేల్ అవ్వను నేను. ఇలా బ్యాక్ పెడితేనే ఒకటి రెండైనా సేల్ అయ్యాయి. నిన్న మార్నింగ్ చూపించిన దాంట్లో 2 సేల్ అయిపోయాయి. నిన్న మార్నింగ్ చూపించిన దాంట్లో 2 సేల్ అయిపోయాయి. మనకి బ్యాక్ పెడితేనే మేలు. అలేఖ్య సిస్టర్ కావాలా సిస్టర్ మీకు? నిజంగా శారీ టూ గుడ్గా అయితే ఉంటుంది సిస్టర్. పావని, నువ్వేం కర్రీ చేసావు ఏంటి? ఎప్పుడు వస్తున్నావు ఊరికి? శారీ ఓవరాల్ ఇలా వస్తుంది. నాకు బ్యాక్ పెడితేనే మేలు అనిపిస్తుంది పావని, అందుకే బ్యాకే పెట్టా. ఈ మధ్య చాలా కలెక్షన్స్ వాళ్ళు ఇలానే చేస్తున్నారు బ్యాక్లోనే, బట్ సేల్ అవుతున్నాయి బాగానే వాళ్ళకి. మనకి లక్ లేక ఆగిపోతుంది. లక్కు కలిసి వస్తే అసలు ఈ శారీస్ ఈ కలెక్షన్ ఆగిద్దా? అస్సలు ఆగదు ఈ కలెక్షన్. లక్కు లేకనే ఆగుతుంది. కింద మ్యాట్ తీసేయండి, వైట్ క్లాత్ ఏదైనా వేయండి, శారీ బాగా కనిపిస్తుంది. ఓకే అండి, వైట్ క్లాత్ అయితే ప్రజెంట్ లేదు జ్యోత్స్నా గారు, నిజంగా తీసుకోవాలి. నేను ఆర్డర్ పెట్టాను వైట్ క్లాత్. వైట్ క్లాత్ అయితే ఆర్డర్ పెట్టాను జ్యోత్స్నా గారు. సలహా ఇచ్చినందుకు thank you అండి. నేను ఆ సలహాతోనే వైట్ క్లాత్ అయితే ఆర్డర్ పెట్టాను, రావాలి. అమెజాన్లో ఆర్డర్ పెట్టాను వైట్ క్లాత్. నేను అదేనే అనుకున్నా జ్యోత్స్నా గారు. Thanks అండి జ్యోత్స్నా గారు, మంచి సలహా ఇచ్చారు. జ్యోత్స్నా గారు న్యూ సబ్స్క్రైబరా అండి మీరు? జ్యోత్స్నా గారు న్యూ సబ్స్క్రైబరా? ఉన్నారా అండి జ్యోత్స్నా గారు? క్లాత్ ఆర్డర్ పెట్టానండి, రావాలి. వస్తే ఆ క్లాత్ వేసే చూపిస్తానండి, ఓకేనా? క్లాత్ వైట్ క్లాత్ ఆర్డర్ పెట్టాను.
అసలు మ్యాట్ అయినా వేయకపోతే ఏమవుతుందంటే శారీస్ మాసిపోతాయి. అందుకే అలా మ్యాట్ అయితే వేసి చూపిస్తున్నా. ఈ శారీ చూడండి, అసలు పట్టు శారీ అసలు ఎందుకు మిస్ చేసుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఎందుకు మిస్ చేసుకుంటున్నారో నాకే అర్థం కావట్లేదు. శారీస్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క లెవెల్లో ఉన్నాయి. ఇంకా ఎవరైనా న్యూ సబ్స్క్రైబర్స్ ఉంటే ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని కలెక్షన్ని చూడండి ఫ్రెండ్స్. ఓవరాల్గా శారీస్ అయితే నిజంగా అండి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఏంటి భవానీ 3 నెంబర్స్ వాచింగా? ఈరోజు మరీ దారుణంగా ఉందక్క, ఈరోజు మరీ దారుణంగా ఉందక్క. అట్లీస్ట్ చాట్ కూడా లేదు ఈరోజు అయితే. కొనకపోయినా వ్యూ వచ్చినా కూడా హ్యాపీనే. ఈరోజు అది కూడా లేదు, వ్యూ లేదు. సాయిబాబా ఏం చేస్తాం అర్థం కాక ఆలోచిస్తూ ఉన్నా. వస్తారా లేకపోతే మళ్ళీ లైవ్ కనెక్ట్ చేద్దామా?
4 నెంబర్స్ ఉన్నారండి. శారీస్ అయితే చాలా చాలా బాగున్నాయండి. చీరాల పట్టు శారీస్ అండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి అయితే మెసేజ్ పెట్టండి. నచ్చితే వెంటనే బుకింగ్స్ అయితే తీసుకుంటామండి. మీకు లైవ్లో ఉన్నప్పుడు కూడా రిప్లైస్ అయితే వస్తాయండి. కావాలి అనుకున్న వాళ్ళు చూడండి ఫాస్ట్గా, లిమిటెడ్గా అయితే ఉంది. ఈ శారీ ఎందుకు నచ్చట్లేదండి? ఎందుకు నచ్చట్లే మీకు ఈ శారీస్? ఎంత బ్యూటిఫుల్గా ఉంటే మనకు అది బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. శారీ ఇలా వస్తుంది, ఎంతో బాగుంటుంది తెలుసా. ప్యాకింగ్ కూడా చాలా బాగా వస్తుంది. ఇట్లా వస్తుంది ప్యాకింగ్ కూడా మీకు శారీ. ప్యాక్ కూడా అలా వస్తుంది. ఎంత నీట్గా డీసెంట్గా ఉంటుంది.